ఉదయాన్నే హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలనుకున్నా, లేదా సాయంత్రం టీ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలనుకున్నా ఇలా బన్ దోశలు చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ బన్ దోశలు అందరికీ తెలిసినవేనండి. కాకపోతే చిన్న చిన్న టిప్స్ తోటి వీటిని ప్రిపేర్ చేసామంటే మెత్తని దూదుల్లాగా చాలా బాగుంటాయి టేస్ట్. వీటిని సింపుల్ ప్రాసెస్లో నేను ఎలా చేసానో మీరు ఒకసారి చూసేయండి. ఈ బన్ దోశలు ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం లావుగా ఉన్న బియ్యమే యూస్ చేయాలండి. నార్మల్గా మనం తినే సన్న బియ్యం కంటే కూడాను లావుగా ఉన్న బియ్యం అయితేనే మెత్తగా ఉంటాయి. ఈ బియ్యంలో ఏమైనా రాళ్ళు గట్రా ఉంటే క్లీన్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యాన్ని 4-5 సార్లు వాష్ చేసుకుంటే స్మెల్ అది లేకుండా చక్కగా ఉంటాయి. ఈ రేషన్ బియ్యంలోనే ఒక 2 స్పూన్లన్నీ మెంతులు కూడా వేసుకొని ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం పులుసుని పెరుగు వేసుకోవాలండి. ఈ బన్ దోశల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పులుసుని పెరుగు అనమాట. చూసారు కదా, పులుసుని పెరుగు అనమాట. పెరుగు మనం బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీ పెరుగు వేస్తారు. నేనైతే అలానే వేస్తాను. అప్పుడే మనకి బన్ దోశలు స్పాంజిలాగా చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. పెరుగు వేసేసిన తర్వాత నీళ్ళు అయితే పోయొద్దండి. నీళ్లు ముందే మనం ఎక్కువ పోసామంటే మిక్సీ పట్టిన తర్వాత కొంచెం జారుగా అయిపోతుంది అనమాట. సో కన్సిస్టెన్సీని చూసుకొని పెరుగు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేయకుండానే నాకు ఇలా ఉందన్నమాట కన్సిస్టెన్సీ. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం 6 గంటల పాటు రెస్ట్ ఇచ్చేసేయాలి. మీరు మార్నింగ్ చేస్తున్నట్టయితే నైట్ నానబెట్టేసుకోండి, లేదు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 6 గంటల తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్ అంతా మైదాపిండి వేసుకుంటున్నాను. మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండిని వేసుకోవచ్చు. కాకపోతే మైదాపిండి వేసుకుంటే స్పాంజ్ లాగా చక్కగా ఉబ్బుతుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట దోశ అనేది. మైదాపిండి వేసిన తర్వాత ఏమాత్రం ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇప్పుడు ఇలా ఉంటుందండి. తర్వాత మనం దోశలు ప్రిపేర్ చేసేటప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక పావు గంట రెస్ట్ ఇచ్చేసేయాలి. పావు గంట తర్వాత ఇందులోకి రుచి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ని కొంచెం వంట సోడా వేసుకోవాలన్నమాట. వంట సోడా అనేది కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం పెరుగు వేసాం కాబట్టి జస్ట్ పించ్ ఆఫ్ వంట సోడా వేస్తే సరిపోతుంది. ఇందులోనే కొంచెం నీళ్లు పోసేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. నీళ్లు పోసిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాల పాటు స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేయటం వల్ల బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది పిండి అంతా కూడా. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా మిక్స్ చేసుకోవాలి. దోశలు అయితే రెగ్యులర్గా చేసేలా కాకుండా ఎప్పుడైనా పెరుగు పులిసిపోయింది లేదా మజ్జిగ పులిసిపోయింది, పుల్లగా ఉందనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే రెగ్యులర్గా వీటిని ట్రై చేస్తూనే ఉంటామండి. మాకైతే చాలా ఇష్టం అనమాట ఈ దోశలు అంటే.
చూసారు కదా బబుల్స్ లాగా ఎలా ఫామ్ అయిందో. ఇప్పుడు దీన్ని కొంచెం లోతుగా ఉన్న మూకుల్లోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా పిండి సరిపడినంత వేసుకొని పైన మూత పెట్టి కవర్ చేసుకోవాలి. పైన ఖచ్చితంగా మూత పెట్టాలండి, అప్పుడే మనకి స్పాంజ్ లాగా దోశ అనేది ఉబ్బుతుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అనమాట ఈ దోశలు ప్రిపేర్ చేసుకోవడం. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంతకుముందు నేను ఈ దోశల వీడియో లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు, కానీ షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడాను. ఇలా రెండు వైపులా కూడా చక్కగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకుంటే అంతేనండి, చాలా సింపుల్గా బండి దోశలు రెడీ అయిపోతాయి. సో మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.